నాన్నా! నీ ఫోటో అతికించి సారా అమ్ముతా, గర్వంగా ఉందా? అదే నా బాబుకి నేను తీర్చుకునే రుణం ఇదే. ఇందులో నువ్వు నా పార్ట్నర్ ఏంటి?
పార్ట్నరా? అబ్బరే అబ్బనా కాలుతోందా? కాలే కాలే.
కాలుతుంది కాలుతుంది.
ఒక్కరోజు సారాయి తాగినందుకే నా పెళ్ళ కొడుకు నన్ను వదిలి వెళ్ళిపోయారు. ఇక నీతో పార్ట్నర్ అయితే వాళ్ళు రానే రారు. పార్ట్నర్లే దొక్కలేదు పోరా. వాళ్ళని తలచి తాగి కింద పడి దొల్లి ఏడ్చి ఒక పెళ్లి చేసుకుని ఓడిపోయిన దేవదాసులా జీవించి ఒకరోజు చచ్చిపోతాన్రా. ఇది సత్యం. ఎందుకు అర్జెంటుగా అందరినీ రమ్మన్నానంటే, ఇక్కడున్న అందరం వాళ్ళ వాళ్ళ ఊళ్ళలో ఐకమత్యం లేకుండా అక్కడక్కడ బార్లు నడుపుతున్నాం. మనం నాలుగు రాళ్ళు సంపాదించాలంటే ముందు ఐకమత్యంగా ఉండాలి.